పాతకాలంలో మేనేజర్గా ఇతర భూమికల్లో రెండు మూడు నిమిషాలు ఐదు నిమిషాలు ఉన్నటువంటి పాత్ర ప్రతి ఒక్కరికి ఆ పాత్ర యొక్క విశేషాలు తెలిపేటువంటి వేషాలు వారు వేశారు. అలాగే మొట్టమొదటిగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిది బంగారు గాజులతో ఆయన సినిమా జీవితం ప్రారంభమైంది. తర్వాత ఇద్దరు అమ్మాయిలు, అలాగే మేఘ సందేశం, మెకానిక్ అల్లుడు, దాదాపు నూట యాభై సినిమాలు నాగేశ్వరరావు గారితో నటించడం జరిగింది. అలాగే చిరంజీవి ముఠామేస్త్రి, గౌరవ అల్లుడు, ఇంద్ర. మరి ఉదాహరణ మాత్రం నేను చెప్తున్నాను. మరి ఆయన చెప్పేటువంటి విశేషాల్లో మరి ఇతర హీరోస్ కూడా వస్తారు. అలాగే మరి వారు ఈ రోజున వారి గురించి వారి యొక్క ఎక్స్పీరియన్స్, సినిమాలో ఆయన ఏ విధంగా సంతోషపడుతున్నారు, ఏ విధంగా ఇతరులతో సంప్రదాయాలు ఉన్నాయి అవి కూడా తెలియపరుస్తారు. అలాగే ఈ కార్యక్రమానికి ఇంకొక అతిథిగా సినీ నటులు జ్వాలా చక్రవర్తి గారిని కూడా పిలవడం జరిగింది. ఆయన లేటెస్ట్గా వస్తున్నటువంటి హీరోలతో ఆడవారి మాటల అర్థాలు, పరుగు, నువ్వెలా మంచి పాత్రలు వేసి మనందరికీ చిరపరిచితులు ఉన్నారు. ముఖ్యంగా తిలక్ గారి యొక్క శిష్యులు అనుకోండి, ఆయన అనుసరించే వ్యక్తిగా కూడా ఉన్నారు. సో వారు ఈ రోజున రావడం కూడా మాకు చాలా సంతోషం.
నేను అడ్డం లేదు కదా.
జ్వాలా చక్రవర్తి.
ముందుగా నేటి ముఖ్య అతిథి జ్ఞానపీఠ అవార్డు గ్రహీత పద్మభూషణ్ డాక్టర్ C Narayana Reddy గారి శుభ సందేశం ఉంటుంది. డాక్టర్ C Narayana Reddy గారు మాట్లాడతారు.